హలో గైస్, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తు ఉన్నా. So welcome back to our YouTube channel vlogger Vihari. So మన యూట్యూబ్కి కొత్త ఏదైనా కంటెంట్ చేద్దాము అనేసి మా చెల్లి నేను ఆలోచించుకుంటే తను కొన్ని పంపిందనమాట. అన్న మనం కొంచెం అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు లైక్ కుకింగ్ వీడియోస్ కూడా చేద్దామని. సో తను కొన్ని పంపించింది, నేను చూపిస్తాను. అంటడా ఇందులో మేబీ అది చేసుకోవడానికి ఇదొకటి. And yeah see this one, ఇది పంపించింది. అండ్ కత్తి కూడా వచ్చింది మనకి. అండ్ ఇది ఏమంటారు, చాపింగ్ బోర్డ్ అంట. చాపింగ్ బోర్డు దీని మీద పెట్టి కసా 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 నరకడానికి ఇదంతా. అండ్ యా this one, ఇందులో ఇది గ్లాసెస్ది. ఇందులో పసుపు, ఉప్పు, కారం, మసాలా సెట్ అయిపోయినాయి. అండ్ ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయిల్ కిట్ బాటిల్ కావాలి కదా. అయితే మక్క చూసింది ఇవన్నీ. మక్క చూసి అరే ఆయిల్కి బాటిల్ లేదురా నేను ఇస్తా అని చెప్పేసి సి this one తను పూజకి తీసుకెళ్తుంది ఈ బాటిల్. ఆయిల్ కనిపిస్తుందా అది? సో ఇది ఇచ్చింది అనమాట. దీంట్లో నేను ఆయిల్ పెట్టుకొని కుకింగ్ వీడియోస్ చేయాలంట. సో మొత్తానికి అయితే మనకి ఇవైతే వచ్చినాయి ప్రస్తుతానికి. సో ప్లాన్ చేద్దాము, ఫ్రీ ఉన్నప్పుడు మనం కుకింగ్ వీడియోస్ కూడా చేద్దాము. మీకు తెలిసిన కుకింగ్ రెసిపీస్ ఏమైనా ఉంటే నాకు చెప్పుర్రి, నేను ట్రై చేసి సక్సెస్ అవుతుందా కాదా అనేసి నేను యూట్యూబ్లో ట్రై చేస్తా, దాన్ని మీరు మళ్ళీ చేసుకోరు. సో ప్రస్తుతానికైతే మనకి వచ్చినాయి. సో మనం ఏదన్నా కొత్తగా ట్రై చేద్దాం రేపటి సండే. సో వీడియో నచ్చితే కాదు లైక్ చేయర్రి, చూసిరు కాబట్టి లైక్ చేయర్రి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్కి మంచి వ్యూస్ వస్తున్నాయి, మనకి వాచింగ్ అవర్ కూడా పెరుగుతుంది. Thank you so much for that everyone. నా సబ్స్క్రైబర్లు అందరికీ thank you so much. ఇట్లనే సపోర్ట్ చేస్తే మనం కూడా యూట్యూబ్లో ఐసా చలింగే. సో అంతవరకు ఉందాము అండ్ కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.